Hello Hyderabad, welcome to HCF channel. Hyderabad నగరానికి అతి సమీపంలో 30 సంవత్సరాలుగా మద్యం షాపు లేనటువంటి ప్రాంతాన్ని ఊహించగలమా? కానీ ఇది వాస్తవం. ఎక్కడ? PragatiNagar. జేఎన్టీయూకి 2 కిలోమీటర్ల దూరంలోనే PragatiNagar colony లో ఈ రోజుకి మద్యం షాపు లేదు. గతంలో GramPanchayat ఉన్నప్పుడు GramPanchayat తీర్మానం చేసింది. GramPanchayat పరిధిలో మద్యం షాపుని నిషేధిస్తూ తీర్మానం చేసింది. మద్యం షాపు రాలేదు. కానీ కాలక్రమంలో GramPanchayat మున్సిపాలిటీలో విలీనమైంది. విలీనమైన తర్వాత అనేక మంది మద్యం షాపులు పెట్టి లాభాలు ఆర్జించాలనేసి విశ్వ ప్రయత్నం చేశారు. కానీ అప్పటి వరకు మద్యం షాపు లేనటువంటి పరిస్థితిని ఆస్వాదించినటువంటి ప్రజానీకం, కాలనీవాసులు తిరగబడ్డారు, పోరాడారు. మద్యం షాపుని PragatiNagar గ్రామ పొలిమేరల అవతలకి తరిమేశారు. అంతేకాదు, PragatiNagar గ్రామ పంచాయతీకి 15 సంవత్సరాల పాటు ISO certificate, భారతదేశంలోనే మొట్టమొదట ఆదర్శ గ్రామ పంచాయతీగా PragatiNagarకి ISO certificate వచ్చింది. క్వాలిటీ అడ్మినిస్ట్రేషన్ మీద, పర్యావరణ పరిరక్షణలో GramPanchayat ఆదర్శమైన కృషి చేసిందనేసి ISO certificate వచ్చింది. ఈ సర్టిఫికేట్ ఒకసారి రావటం కాదు, 15 సంవత్సరాల పాటు రెన్యువల్ అవుతూ కూడా వచ్చింది. ఇది అద్భుతం కాదా? ఇది అద్భుతమే. అంతేకాదు, అనేక విషయాల్లో PragatiNagar అద్భుతాలు సృష్టించింది. అక్కడ పొగాకు, సిగరెట్టు, బీడి, gutka ఇవన్నీ నిషేధం. వాటితో పాటుగా 50 మైక్రాన్స్ లోపల ఉన్నటువంటి carry bags, plastic carry bags అవి కూడా నిషేధం. cooldrinks హానికరంగా ఉన్నాయి, ఆరోగ్యానికి హానికరం అని గుర్తించి cooldrinks కూడా నిషేధించినటువంటి పరిస్థితి. ఆ విధంగా ఒక ఆదర్శమైనటువంటి గ్రామ పంచాయతీని నడిపి భారతదేశంలోనే ఆదర్శమైనటువంటి గ్రామ పంచాయతీగా మొట్టమొదటి ISO సర్టిఫికెట్ని PragatiNagar సొంతం చేసుకుంది. ఇది GramPanchayat PragatiNagar ప్రత్యేకత. అయితే ఈ విషయాలన్నింటినీ కూడా PragatiNagar గ్రామ పంచాయతీ మాజీ సర్పంచి, PragatiNagar హౌసింగ్ colony నిర్మాణానికి వ్యవస్థాపకులు దయాకర్ రెడ్డి గారి మాటల్లో విందాం.
పంచాయతీగా PragatiNagarకి సర్టిఫికేట్ రావడం జరిగింది. environment ఫ్రెండ్లీగా ఉన్నందుకు ISO environment friendly certificate కూడా రావడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తూ నాకు 15 సంవత్సరాలు ఆ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా రెన్యువల్ అవుతూ వచ్చినటువంటి పరిస్థితి. బహుశా ఒక గ్రామ పంచాయతీలో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఎక్కడ ఉండదు. అటువంటిది మేము సొంత డబ్బులతోటి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా 2 మిలియన్ కెపాసిటీది సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ప్రగతి నగర్ వాసులకి ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళకి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడమే కాకుండా ఆరోగ్యానికి హానికరమైనటువంటి ఇక్కడ అవకాశం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రగతి నగర్ పరిధిలో ఎక్కడ కూడా వైన్ షాప్ పెట్టకుండా జాగ్రత్తలు తీసుకున్నాం. దాని పట్ల మాకు విపరీతమైనటువంటి ప్రెషర్ ఉండేది, పొలిటీషియన్స్ది బెదిరింపులు కానీ ప్రెషర్ కానీ ఉండేది. బట్ అయినప్పటికీ కూడా కన్విన్స్ చేసి మేము ఈ రోజు వరకు కూడా ప్రగతి నగర్ పరిధిలో వైన్ షాప్ లేకుండా చూడగలిగాము. అట్లాగే tobacco ప్రోడక్ట్స్ హానికరం అని చెప్పేసి tobacco ప్రోడక్ట్స్, సిగరెట్స్ కానీ, బీడీ కానీ, లేకపోతే gutka కానీ ఇట్లాంటివి కూడా ప్రజల సహకారంతో అట్లాగే షాప్స్ వాళ్ళ సహకారంతో వాటిని సాధించి ఈ 25 సంవత్సరాలు అది కూడా ప్రగతి నగర్లో లేదు. అట్లాగే cooldrinks పేపర్లో చూసి cooldrinks ప్రజలకు హానికరం ఆరోగ్యానికి అని చెప్పి తెలిసిన తర్వాత వెంటనే మీటింగ్ పెట్టి షాప్ ఓనర్స్ తోటి మీటింగ్ పెట్టి డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఈవెన్ <clears throat> Thums Up కానీ కోక్ కానీ ఇట్లాంటి ఏ cooldrinks కూడా ప్రగతి నగర్ పరిధిలో అమ్మడాన్ని నిషేధించడం జరిగింది. అట్లాగే ప్లాస్టిక్ని కూడా 50 మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి ప్లాస్టిక్ని వాడడానికి వీల్లేదని చెప్పేసి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ప్రగతి నగర్లో సహకరించి ప్లాస్టిక్ని కూడా వాడేది కాదు. అట్లాగే గార్బేజ్ కూడా ఈరోజు డోర్ టు డోరు అనేటువంటి సిస్టమ్ వస్తుంది. కానీ మేము 30 years back అంటే 94లోనే ప్రతి ఇంటికి రిక్షా పంపించి రెండు తడి చెత్త పొడి చెత్త రెండు వేరువేరు చేసి ఆ రోజు నుంచి వెళ్ళి ఇంప్లిమెంట్ చేశాము. అది చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ కావడం జరిగింది. ఇది అంటే మామూలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్తో పాటు ఇవన్నీ కూడా ప్రజలకు హానికరమైనటువంటి అన్నీ కూడా మేము సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశాం. చాలామంది ఇది నిజమా కాదా అని చెప్పేసి వచ్చేసి షాప్స్లలో ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు సాటిస్ఫై అయినటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది అనేటువంటి నిర్ధారణకి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది.